భువనగిరి పార్లమెంట్ తుంగతుర్తి నియోజకవర్గం ఈరోజు జాజిరెడ్డిగూడెం మండలం జాజిరెడ్డిగూడెం గ్రామంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ అన్న గారి గెలుపు కోసం జాజిరెడ్డిగూడెం మండల యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శిగ. నసీర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో జాజిరెడ్డిగూడెం గ్రామంలో door to door online campaigning ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నరసింగ శ్రీనివాస్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు దాసరి సోమయ్య, సూర్యాపేట జిల్లా యూత్ కాంగ్రెస్ కార్యదర్శి గుడిపల్లి మధుకర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు నరసింగ కృష్ణమూర్తి, యూత్ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు నోముల నరేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకారం శ్రీనివాస్, దాసరి బాబురావు, పోలబోయిన యాదయ్య, మామిడి నాగరాజు, వల్లాల కాజా, ఎల్లమ్మకంటి యాదగిరి, నరసింగ సమ్మయ్య, మాదగాని విక్రమ్, పసుపులేటి సందీప్, నిమ్మల కుమార్, మామిడి విజయ్ కుమార్, బోయపల్లి బద్రి, మండల ప్రవీణ్, నోముల కాజా, బుడిద అశోక్, బండారి గిరిబాబు, దేవరకొండ సందీప్, సర్దారు దాసరి నరసయ్య, నరసింగ శేఖర్, శ్రీను, హరికృష్ణ, సాయి, ఉపేందర్, సురేష్, కిరణ్, రమేష్, నోముల చిన్న నరేష్, నోముల గణేష్, మహేష్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
నాయకత్వం, నాయకత్వం, చామల కిరణ్ కుమార్ నాయకత్వం, చామల కిరణ్ కుమార్ నాయకత్వం, జై చామల కిరణ్ కుమార్ నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి గారి నాయకత్వం, టైగర్ రామరెడ్డి దామోదర్ నాయకత్వం, టైగర్ రామరెడ్డి దామోదర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. చామల కిరణ్ కుమార్ గారి హస్తం గుర్తుకే, చామల కిరణ్ కుమార్ గారి హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్.
కూడా మండల కేంద్రంలోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గెలుపు కొరకు ఈరోజు జానవ గ్రామంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. చామల కిరణ్ కుమార్ కుమార్ రెడ్డి గారు భువనగిరి పార్లమెంటులో అత్యధిక మేర గెలిపించుకొని మన భావి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారికి ఈ భువనగిరి పార్లమెంటు స్థానం గెలిపించి ప్రధానమంత్రి చేయడం కోసం మేము అందరూ కృషి చేస్తున్నాం. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జాజేయడం గ్రామంలో ఈరోజు భారీ ఎత్తున డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతుంది. తుంగతుర్తి నియోజకవర్గంలో పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్లకు మందుల సామేల్ గారిని యాభై రెండు వేల మేరతో గెలిపించడం జరుగుతుంది. ఈసారి భువనగిరి పార్లమెంటు అభ్యర్థికి లక్ష మేర ఇవ్వడం కోసం మా ప్రియతమ నాయకులు మందుల సామేల్ గారు మాకు పిలుపునివ్వడం జరిగింది. మా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో డోర్ టు